హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే హాట్ వాటర్ తాగుతున్నాము. ఇంకా మా హస్బెండ్కి కూడా ఆ పౌడర్ ఇస్తున్నానండి, బాగా వర్కౌట్ అయినట్టయితే అనిపిస్తుంది. అందుకే మా హస్బెండ్కి అయితే ఇంకా అందులో కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసేసి ఇచ్చేసాను. ఇక్కడ చూసారు కదా, నా ఐ అయితే రెడ్గా అయిపోతుందండి. అంటే నైట్ నిద్ర ఉండట్లేదు, అందుకే ఐస్ అయితే అలా రెడ్గా అయిపోతున్నాయి. ఇక్కడ నేను మా పెద్ద బాబు అయితే హాట్ వాటర్ తాగుతున్నామండి. బాబుకు కూడా రోజు మార్నింగ్ హాట్ వాటర్ తాగిపిస్తాను, మంచిదనేసి. ఇంకా వాటర్ తాగేసి మా చిన్న బాబుకి అయితే నలుగు పెడుతున్నానండి. అంటే డైలీ అయితే పెట్టనండి, సో ఇంకా నాకు వీలున్నప్పుడల్లా ఇలా పెడుతూ ఉంటాను. సో ఇక్కడ బాబు అయితే అస్సలు ఆగట్లేదండి. ఇంకా ఏడుపు, అంటే కాళ్ళ మీద పడకేసుకున్నాను కదా, ఏడ్చేస్తున్నాడు, అస్సలు ఊరుకోవట్లేదు. ఇంకేదో ఒకలా కష్టపడైతే పెట్టేశానండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే ముందు రోజే ఇలా రాగులు, పెసర్లు, శనగలు అండ్ మినప్పప్పు వేసి ఇడ్లీ పిండి అయితే పెట్టేసుకున్నానండి. మార్నింగ్ వరకు చూసారు కదా ఎంత బాగా పులిసిపోయిందో. అంటే నైట్ అందులో ఇడ్లీ రవ్వ కూడా కలిపేసి పెట్టేసుకున్నానండి. సో అంటే నార్మల్ ఇడ్లీల కంటే ఇలా ఇడ్లీ చేసుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా దానికి కాంబినేషన్కి అయితే ఇక్కడ చట్నీ చేస్తున్నాను. కొబ్బరి పల్లీలు వేసి అయితే చట్నీ చేస్తున్నానండి. చూసారు కదా, అందులో కొబ్బరి, కొన్ని పల్లీలు అండ్ అందులోకి కావాల్సిన పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర వేసేసి అయితే చట్నీ చేశానండి. ఈ కాంబినేషన్ చట్నీ చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా అసలే లేట్ అయిపోయిందండి, 10 అయిపోయింది. ఇంకా నేను మా హస్బెండ్ గబగబా తినేస్తున్నాము. ఇంకా మా పెద్ద బాబుకి అయితే ప్లేట్లో పెట్టేసి ఇచ్చానండి. ఇంకా బాబు కూడా తినేస్తున్నాడు. ఇంకా అసలు తిన్నానో లేదో మళ్ళీ వెంటనే కిచెన్లోకి వచ్చేసానండి. ఇక్కడ మా husband last time frozen paneer order పెట్టారండి తెలియకుండా. ఇంకా ఏం చేస్తాను, ఆ పన్నీర్ వేస్ట్ అయిపోతుంది అనేసి వాళ్ళైతే పన్నీర్ చేస్తున్నాను. చాలా కోపం వచ్చిందండి, అస్సలు మంచిది కాదు కదా ఆ ఫ్రోజన్ పన్నీరు. ఇంకా మా హస్బెండ్కి అదే చెప్తున్నాను, నెక్స్ట్ టైం ఆర్డర్ పెట్టద్దు అనేసి. ఇంక ఇక్కడైతే దాన్ని మంచిగా హాట్ వాటర్లో బాగా వాష్ చేసేసి ఇలా మ్యారినేట్ చేసేసి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా ఒక 2-3 అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నారనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్ అయిపోతుంది పన్నీర్ అంతా. సో ఇక్కడ లాస్ట్లో యాక్చువల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్స్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి ఇంకా అంటే ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చారండి. ఎవ్రీ వీకెండ్ తీసుకొస్తారు. ఇక్కడ పనసకాయలు ఇవి తీసుకొచ్చారండి. నాకు అస్సలు నచ్చదు అవైతే, కానీ మా ఋషిబాబు మా హస్బెండ్ అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నా కోసం అయితే సపోటా, ఇంకా యాపిల్, పొమగ్రనేట్ ఇవన్నీ తీసుకొచ్చారండి. చూడ్డానికి సంచి మాత్రం చిన్నగానే ఉందండి, బిల్లు మాత్రం చాలా ఎక్కువైపోయింది. చూసారు కదా, 1000 రూపీస్ అయిపోయిందండి బిల్ అయితే. నేనైతే షాక్ అయిపోయాను. ఇంకా చాలా ఫ్రూట్స్ అయితే బయటనే కొన్నారంట.
ఆ కొన్ని ఫ్రూట్స్కే అంత ఎక్కువైపోయింది. అంటే యాపిల్ పోమోగ్రానైట్ అయితే ఎక్కువ కాస్ట్ అంట అండి. ఇంకా మా ఋషిబాబుకి అయితే ఈ పనసకాయలు ఇవి బాగా నచ్చేసాయి, తినేస్తూ ఉన్నాడు. నన్ను తినమన్నారు మా హస్బెండ్, కానీ నాకు ఆ స్మెల్లే నచ్చదండి ఎందుకో, నేనైతే తినలేదు. ఇంకా నేను ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయానండి. ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని. ఇక్కడ చూసారు కదా క్యాస్ట్ ఐరన్ది నేను ఆయిల్ రాయడం మర్చిపోయాను, కొంచెం అదంటే జంగ్ వచ్చేసింది. సో మంచిగా మళ్ళీ వాష్ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా పన్నీర్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇలా క్యాస్ట్ ఐరన్ దాంట్లో ఫ్రై చేసుకోండి, చాలా క్రిస్పీగా ఆయిల్ తక్కువగా మంచిగా అయిపోతాయండి. ఇంకా మా బాబు అయితే సరిగ్గా పన్నీర్ తినడనేసి ఇక్కడ క్యారెట్ ఎగ్ కర్రీ అయితే వండుతున్నాను. అసలు చెప్తున్నాను కదా, ఇవాళ రోజంతా కిచెన్లోనే గడిచిపోయిందండి. దానికి తోడు కొంచెం వేడిగా ఉంటుంది, నాకు అసలు కాళ్ళు అయితే లాగేసాయి. ఇంకా ఈ మధ్య ఎక్కువ బ్యాక్ పెయిన్ కూడా వచ్చేస్తుందండి. అంటే డెలివరీ అయిపోయింది కదా, సెకండ్ డెలివరీ అయిపోయాక బాగా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి. ఇంక ఇక్కడైతే 2 కర్రీస్ ఒకదాని పక్కకు ఒకటి పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా వండేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ దీనిలోకి అయితే చపాతీ చేయమన్నారు. సో ఇంకా చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. సో కొంచెం సేపు పెట్టుకుంటే చపాతీలు బాగుంటాయి కదా. సో ఇక్కడ ఇందులోనే ఎగ్ వేసేసి అయితే చేసేసానండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా అయిపోయిందో. క్యాస్ట్ ఐరన్లో చాలా బాగా అవుతాయండి. మీరు తీసుకోండి క్యాస్ట్ ఐరన్, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఒక్కసారి ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా డేస్ వరకు మనకి యూజ్ అవుతాయండి. ఇంకా ఇక్కడ ఎగ్ కర్రీ కూడా అయిపోయింది. అసలు ఈ వంట అయిపోయేసరికి అంటే దగ్గరుండి చేయాలి కదా. సో స్టీల్ దానిలో అయినా క్యాస్ట్ ఐరన్ దానిలో అయినా మనం దగ్గరుండి చేయాలండి, లేకపోతే అడుగంటేస్తాయి. ఇంకా అక్కడే దగ్గరుండి చేసేసాను. ఇంక ఇది అయిపోగానే నేను నిన్న ఫ్లిప్కార్ట్లో గ్రాసరీస్ ఆర్డర్ పెట్టాను, అవి అయితే వచ్చేసాయండి. ఇంకా అవన్నీ సర్దేస్తూ ఉన్నాను. అసలు ఒక పని తర్వాత ఒక పని ఉంటూనే ఉంటుందండి ఇంట్లో అస్సలు. ఇంక ఇవన్నీ సర్ది పెట్టకపోతే మళ్ళీ మా బాబేమో వాటితో ఆడేస్తాడు. అందుకే ఇవన్నీ ఇక్కడ సర్ది పెట్టేశాను మంచిగా. నేను చెప్పాను కదా ఫ్లిప్కార్ట్లో చాలా తక్కువగా ఉంటాయని, మీరు ఒకసారి ట్రై చేయండి. నాకు మిగతా అన్ని యాప్స్లో కంటే ఇందులో అయితే బాగా నచ్చుతాయి. సో ఇక్కడైతే ఇంకా మా బాబుకైతే ఇవాళ పన్నీర్ నచ్చేసిందండి. అంటే ఫ్రై చేసేసాను కదా, సో టేస్ట్ బాగుందనేసి ఊరికే మొత్తం పన్నీర్ కర్రీ అంతా తినేసామండి స్టార్టర్ లాగా. ఇంక ఇక్కడ చూసారు కదా మా చిన్నోడిని అయితే అస్సలు కూర్చొని ఇయ్యడండి పెద్ద బాబు, మీద పడిపోతూనే ఉంటాడు, వద్దని చెప్పినా వినడు. ఇంకా నాకైతే అలసిపోయానండి. నేనైతే ఇక్కడ మస్క్ మెలన్ తినేస్తూ ఉన్నాను. సో మా చిన్న బాబు అయితే వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటున్నాడండి. ఇంకా బాల్కనీలో అయితే కొన్ని చెట్లు పెట్టానండి. చూసారు కదా, ఇదైతే బచ్చలాకండి. అంత చిన్న కుండీ నుంచి అంత పెద్ద చెట్టు అయిపోయింది. అసలు నేనైతే షాక్ అయిపోయాను. ఇంక ఇక్కడైతే తులసమ్మ చెట్టు కూడా పెట్టానండి. సో ఇంకొకటి కూడా తెచ్చాము, బట్ అది వాటర్ ఏక ఎండిపోయింది. ఇంక ఇక్కడైతే అలోవెరా కొత్తిమీర కూడా పెట్టేశామండి. సో ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ అంటే లంచ్ చేసేస్తున్నాం ఇక్కడ. సో చెప్పాను కదా చపాతీ చేశాను అనేసి. ఇంకా మా పెద్ద బాబుకైతే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసానండి. ఇంకా మెల్లిమెల్లిగా అలవాటు చేస్తున్నాము తినడం అయితే. సో పర్లేదండి, తింటున్నాడు. సో కొద్దిసేపు తింటాడు, మళ్ళీ కొద్దిసేపు అయ్యాకైతే మేమే తినిపించాలి. ఇంక ఇక్కడైతే కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి, పడుకున్నాను ఒక 2 అవర్స్. మా హస్బెండ్ అయితే మూవీ పెట్టారు, మూవీ చూసుకుంటూ కూర్చుండిపోయాము. ఇంక ఈవినింగ్ అయితే నేనైతే కోకోనట్ వాటర్ తాగుతున్నాను. బాగా నీరసం అయిపోతున్నానండి, అసలు బాడీ అస్సలు ఎనర్జీ ఉండట్లేదు. అందుకే ఇంక ఇక్కడైతే కోకోనట్ వాటర్ తాగేసి మళ్ళీ వంట చేయాలి కదా. సో ఈవినింగ్ అయిపోయిందండి, ఇంకా వంట చేయాలి. ఇక్కడ మా రిషిబాబు అయితే, ఇంకా మా రిషిబాబుకు కూడా ఆడుకుంటాను, నేను బయటకు వెళ్తానని అయితే అడుగుతున్నాడు. సో పద్మ ఉందండి, పద్మ అయితే బాబునైతే ఆడిపిస్తుంది. ఇంక ఇక్కడ పాలు తాగిపించమని చెప్పాను. మా వాడు పాలు తాగాలంటే పెద్ద టాస్క్ అండి, అస్సలు నార్మల్గా అయితే తాగడు. సో ఇక్కడ బాబుకైతే పద్మ అయితే పాలు తాగిపించేసి బాబునైతే ఆడిపిస్తుంది. మా హస్బెండ్ అయితే చిన్న అబ్బాయిని అయితే ఎత్తుకున్నాడు.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 5 అవుతుందండి. ఇంతసేపు అసలు మంచిగా పడుకొని లేచి ఒక మూవీ కూడా చూసేసామండి. ఏదో హాట్స్టార్లో ఓజ్లర్ మూవీ అంట, చాలా బాగుందండి. ఇంక ఇంతసేపు మూవీ చూసాము. ఇంకా మా రిషిబాబుకి అయితే పాలు తాగిపించి కొద్దిసేపు అయితే ఆడుకోవడానికి తీసుకెళ్ళిపోతున్నాను పద్మ. నేనైతే ఇంకా వంట చేయడానికి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు 5 అవుతుంది కదా, సో కొంచెం త్వరగా తిందాం అనుకుంటున్నాము. ఇంకా డిన్నర్ అయితే 7 వరకే తినేద్దాం అనుకుంటున్నాము. అందుకే ఇంకా డిన్నర్ అయితే మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నానండి. మునక్కడ కర్రీ వండుతాను. సో మీరైతే చూస్తూ ఉండండి నా వ్లాగు.
ఇంకా ఇక్కడైతే మునక్కాడ కర్రీ వండుతున్నానండి. ఇవాళ సండే, బట్ నాన్ వెజ్ అయితే తినట్లేదండి. ఇంకా కొంచెం నాన్ వెజ్ అయితే తగ్గిద్దామనే అనుకుంటున్నాను. అంటే వెయిట్ బాగా పెరిగిపోతున్నాను. అంటే ఈ మధ్య డైట్ చేసినా కూడా వెయిట్ లాస్ అవ్వట్లేదండి. సో కొంచెం ఎక్కువ తింటే మళ్ళీ వెయిట్ పెరిగిపోతున్నాను, ఎందుకులే అనేసి ఇంకా నాన్ వెజ్ అయితే తినలేదు. ఇంకా ఈ సమ్మర్ కదా, సో చికెన్ అయితే తగ్గిద్దాం అనుకుంటున్నామండి. ఇంకా ఊరికే మటన్ ఏం తింటాంలే అనేసి అయితే ఇంక ఇవాళ అయితే వెజిటేబుల్సే వండేసాను. ఇంకా అమ్మయ్య వంట అయిపోతుందంటే మా హస్బెండ్ వచ్చి స్నాక్స్ ఏమైనా చేయమన్నారు. అంటే ఇంకా ఇప్పుడే నాకు తినాలని లేదు, సో స్నాక్స్ చేయమన్నారు. ఇంకా అందుకే ఇక్కడైతే సొరకాయతోనైతే చెక్కలు చేద్దామనేసి అయితే అనుకున్నానండి. అంటే సొరకాయ అప్పాలు నార్మల్గా అయితే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, నేనైతే ఇక్కడైతే నేను నార్మల్గా చేసేస్తున్నానండి. సో మంచిగా సొరకాయ తురుము పెట్టేసుకొని అందులో నువ్వులు వేసేసాను, పచ్చిమిర్చి అందులో ఇంకా జీలకర్ర అన్నీ వేసేసానండి. వేసేసి బియ్యపిండి కలిపేసేసాను. ఇవి బాగుంటాయండి, మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా ఇలా మంచిగా అంటే అప్పలాగా చేసేసుకొని కొంచెమే ఆయిల్ వేసేసుకొని కాల్చుకున్నా కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మా హస్బెండ్కి చాలా నచ్చాయి. ఇంకా ఆయిల్ కూడా బాగా పట్టదండి, సో హెల్దీ కదా. సో కానీ టైం బాగా పడుతుందండి.
అంటే సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా కాల్చేసుకోవాలి. ఇక్కడైతే చేసేసానండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే గబగబా తినేస్తున్నాను. అసలు అవి చేసేయడానికే సొరకాయ అప్పాలకే చాలా టైం పట్టేసిందండి. ఇంకా మీకు ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నాను క్లిప్స్ అయితే. ఇంకా అసలు డిన్నర్ చేసిన అయిపోయిన వెంటనే ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటానండి. మళ్ళీ మార్నింగ్ పని ఉంటుంది కదా, సో మళ్ళీ మార్నింగ్ అంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే కిచెన్ అంతా నీట్గా తుడిచేసుకొని మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈ కోకోనట్ అయితే అన్ని కట్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే త్వరగా అయిపోద్ది అనేసి. అమ్మయ్య అయిపోయింది అనుకునేలోపు మళ్ళీ మా పెద్ద బాబు వచ్చేసి నాకు లడ్డు కావాలి లడ్డు కావాలనేసి అయితే ఏడ్చాడండి. ఇంకా బాబు అంతలా అడిగితే ఇంకేం చేస్తాను, సో సరే అనేసి అయితే నువ్వులు పల్లీలు ఇవాళ అయితే దానిలో అవేంటి ఆ మకానాకు వేసేసి అయితే లడ్డూలు చేస్తున్నానండి. ఇక్కడ రెసిపీ అయితే చాలా సింపుల్ అండి. ఒక కప్పు నేనైతే నల్ల నువ్వులు తీసుకున్నాను. సేమ్ ఒక హాఫ్ కప్ అయితే పల్లీలు, ఒక కప్ అయితే మకానా, ఇవి మూడు వేసుకొని ఒక కప్ అయితే బెల్లం పౌడర్ వేసేసుకోండి. అంతే, లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఈసారి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను, లడ్డూలు ఫ్లేవర్గా ఉంటాయి అనేసి. మా బాబుకి లాస్ట్ టైము నువ్వుల లడ్డు చేశాను కదా, అదైతే చాలా నచ్చిందండి. ఇంకా బ్లాక్ లడ్డు చేయి బ్లాక్ లడ్డు చేయి అని అయితే అడిగేశాడు. సో అందుకే ఈసారి మకానా కూడా వేశాను. మకానా కూడా చాలా హెల్దీ అండి పిల్లలకి. మీరు ఇలా పిల్లలకి చేసి పెట్టండి. ఇంక ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించి చేసేసరికి అయితే అసలు నా కాళ్ళు అయితే పీక్కుపోయాయండి. మీకు ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను కాబట్టి తెలియట్లేదు. ఇంకా నేను అక్కడ వంట చేస్తూ ఉంటే మా బాబు అయితే ఇక్కడ చూసారు కదా, కార్ అంట అది, వాళ్ళ డాడీ తమ్ముడితోనైతే ఆడుకుంటున్నాడండి. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టేశాను. సో చూసారు కదా, కొంచెం పొడి పొడిగా ఉంది. ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకొని లడ్డూలు చేసుకోవడం అంతే. చాలా టేస్టీగా ఉన్నాయండి. మా హస్బెండ్ కూడా చాలా నచ్చాయి. మంచి కాల్షియం ఫుడ్ అండి, అంటే పల్లీలు. సో మనం పాలు తాగినా ఇప్పుడు పిల్లలకు పాలు తాగిపించిన అంత చిక్కగా ఉండట్లేదు కదా. సో ఇలా మంచిగా లడ్డూలు అయితే చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టపడతారు. మా బాబుకైతే చాలా నచ్చాయి. ఇలా గడిచిందండి నా Sunday అసలు. ఇంకా నేనైతే తర్వాత ఏమీ షూట్ చేయలేదు, నాకు ఎనర్జీ అస్సలు లేదు. ఇంకా మధ్య మధ్యలో అసలు బాబుకు ఫీడ్ ఇస్తూనే ఉన్నానా, చాలా నీరసం అయిపోయానండి ఇవాళ అయితే. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.